హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. స్వప్నలత గారు అడిగారు, మేడం టీనేజ్ పిల్లలతో ఎలా ఉండాలి, ఎస్పెషల్లీ బాయ్స్తో ఎలా ఉండాలి? టీనేజ్ పిల్లలు బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఒకటే. వాళ్ళలో ఏం ఆలోచన ఉంటుంది? తప్పుడు ఆలోచనలు ఏమి ఉండవు. మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మన తల్లిదండ్రులకు ఏమీ తెలియదు, అంతా నాకే తెలుసు, మన మాట వినటం లేదు, మనల్ని లెక్క చేయటం లేదు, ఇలాంటి ఆలోచనలే ఉంటాయి. కాకపోతే మనం ఏం చేయాలి? వాళ్ళతో స్నేహంగా ఉండాలి, వాళ్ళు చెప్పేది వినాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళని ఆర్డర్ చేయకూడదు, వాళ్ళను ప్రోత్సహించాలి, వాళ్లకు ధైర్యం చెప్పాలి. ఇవన్నీ మనం ఫాలో అయినామంటే మనము వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతాం. దానికోసం ఏం చేయాలి? వాళ్ళు ఏదన్నా విషయాన్ని చెప్పారనుకో, అది కరెక్ట్ అయితే వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పావు, చాలా బాగా చెప్పావు అనాలి. ఒకవేళ అది కొంచెం తప్పుగా ఉంటే వాళ్ళకి తెలియదు కదా, కొంచెం తెలిసి తెలియని వయసు కాబట్టి అవి కరెక్ట్ కాకపోవచ్చు. అప్పుడు మీరేం చేయాలి? అవును కదా, నువ్వు చెప్పింది కరెక్టే, కాకపోతే ఇట్లా ఆలోచించి చూడు, ఇది కరెక్టేమో అనిపిస్తుంది నాకు, నువ్వు చెప్పింది కరెక్టే ఉంటుంది, ఇలా ఆలోచించు, ఇది కరెక్టే కదా అని చెప్పాలి. నువ్వు ఇదే చదువు, నువ్వు ఇదే చెయ్యి అని ఆర్డర్ చేయకూడదు. ఏదన్నా మంచి పని చేస్తే వెరీ గుడ్, నువ్వు చేస్తావని నాకు తెలుసు అని చెప్పి ప్రోత్సహించాలి. నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పాలి. నువ్వు చేసేది కరెక్ట్ అని వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వాలి. అంటే తప్పు పనులు చేస్తే కాదు, కరెక్ట్ పని చేశారనుకో, నువ్వు చేసింది కరెక్టే నాన్న, ప్రొసీడ్ అని చెప్పాలి. నీ ఆలోచన మంచిదే నాన్న, వెరీ గుడ్ అనాలి. ఇంత మొత్తానికి ఓవరాల్గా ఏం చేయాలి అంటే వాళ్ళతోటి మన స్నేహపూర్వకంగా మన సంభాషణ ఉండాలి, ప్రేమగా ఉండాలి, వాళ్ళను ప్రోత్సహించాలి, వాళ్లకు ధైర్యం చెప్పాలి, ఆర్డర్ చేయకూడదు, టైం స్పెండ్ చేయాలి. సింపుల్గా నాకు తెలిసిన విషయాలు ఇవే. ఇలాంటి మరో మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. అనురాధ తీర్థాల.